Friends, welcome to U F J channel. Friends, మన యొక్క ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్ గా ఫాలో అవుతే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. సో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే సికింద్రాబాద్ లో అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అని చెప్పేసి ఏదైతే డిసెంబర్ ఎయిత్ నుండి సిక్స్టీన్త్ వరకు మనకి ర్యాలీ ఉందని చెప్పేసి మనకి సోషల్ మీడియాలో అయితే చూస్తున్నాం. సో వాస్తవానికి ఆ యొక్క రిక్రూట్మెంట్ అనేది అందరికీ అయితే కాదు, క్లియర్ గా గుర్తుపెట్టుకోండి, అందరికీ కాదు. ఎవరైతే మనకి ఎగ్జామినేషన్ రాశారో ఏప్రిల్లో, సో ఎగ్జామినేషన్ రాసి ఎగ్జామినేషన్ లో పాస్ అయిన స్టూడెంట్స్ కి మాత్రమే ఆ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ ఉంటుంది. చాలా మంది కాల్ చేస్తున్నారు, మాకు రిక్రూట్మెంట్ ఉంది కదా ఇది సికింద్రాబాద్ లో, మేము వెళ్ళొచ్చా వెళ్ళొచ్చా అని చెప్పేసి. సో నోటిఫికేషన్ ఇంత ముందుకు వచ్చింది, అప్లికేషన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అది అన్నట్టు క్లియర్ కట్ గా చెప్తున్నాను. సో ఇప్పుడు ఎవరికైతే రిక్రూట్మెంట్ ర్యాలీ ఉందో, ఎవరైతే సెలెక్ట్ అయిపోయారో ఎగ్జామినేషన్ లో, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, అక్కడ ప్రొసీజర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను క్లియర్ గా వీడియో చేస్తాను లాస్ట్ టైం. ఒకసారి ఆ వీడియో చూడండి, ఆ డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి అనేది ప్రతిదీ క్లియర్ గా వస్తే అర్థమైపోతుంది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ టైం మీరు కూడా ఈ యొక్క ఇటువంటి ర్యాలీస్ కి మీరు పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే ఈ యొక్క two thousand twenty five Feb లో మనకి జీడీ క్లర్క్, నర్సింగ్, టెక్నికల్ వీటన్నిటికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ యొక్క రాబోయేటువంటి నోటిఫికేషన్ కి మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మీరు ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత సేమ్ ఇప్పుడు ఎలా అయితే మనకి రిక్రూట్మెంట్ ర్యాలీ పెడుతున్నారో ఆల్రెడీ ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళకి మీరు కూడా అలా అటెండ్ అవ్వచ్చు అన్నట్టు. సో నెక్స్ట్ టైం రాబోయేటువంటి రిక్రూట్మెంట్ కి మీరు ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఇక్కడికి రావచ్చు, లేదా మీరు ఇంటి దగ్గర ఉండి ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకొని మీరు ఎగ్జామినేషన్ పాస్ అయ్యే విధంగా మీరైతే ట్రైన్ అవ్వచ్చు. సో ఈ విధంగా మీకైతే ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు నేను చెప్పింది కాకుండా స్పెషల్గా ఇంకా కొత్త డౌట్స్ ఉంటే మాత్రమే నాకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను చెప్పింది కాదు, కొత్త వాళ్ళకైతే కాదు, మళ్ళీ చెప్తున్నాను, అది నోట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క ఆర్మీ అనే కాదు, మనకి ఎస్ఎస్సి జీడీ అవ్వచ్చు, నెక్స్ట్ రైల్వే గ్రూప్ డి కావచ్చు, ఇవన్నీ కూడా అప్కమింగ్ నోటిఫికేషన్స్ అన్నట్టు. అంటే టెన్త్ బేస్ స్టాండర్డ్ తోటి మనకి నెక్స్ట్ టైం నోటిఫికేషన్ అవుతుంది. గతం లాస్ట్ వీడియో చెప్పాను, చాలా మంది ఏంటంటే కొంతమంది లైట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఫాలో అయిపోయి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పటి నుంచి మొదలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏంటంటే అప్కమింగ్ నోటిఫికేషన్స్ చాలా ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ప్రతిదీ కూడా మేమైతే మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. రెగ్యులర్ గా మనకి యూట్యూబ్ ఛానల్ చూస్తే సరిపోతుంది. ఓ మీకు ఏమైతే మేమైతే చెడు అయితే చెప్పట్లేదు కదా, మంచి మంచిగా కదా చెప్తున్నాం మేము. సో మంచి చేయడానికి మీకు ఏదైతే కావాలో దీనికి ఏమైనా మీరు ఖర్చు పెట్టి చూడాలా, లేదు కదా, జస్ట్ ఫ్రీగానే మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మేము ప్రతిదీ చెప్తాం. అలాంటప్పుడు మీరు రెగ్యులర్ గా ఫాలో అయ్యి మీకు తెలుసుకుంటే మీకే కదా బాగుపడతారు, అవునా కదా? మీరే బాగు జస్ట్ వీడియో చూడండి, నోటిఫికేషన్ వచ్చిందా లేదా చూడండి, అప్లికేషన్ ఎలా చేసుకోవాలో చెప్తాం అది చూడండి, ఎలా ఎగ్జామినేషన్ రాయాలి ప్రతిదీ చెప్తాం చూడండి, ఎగ్జామినేషన్ రాయండి, ఫ్యూచర్ బాగుంటుంది మీకు అంతే జాబ్ వచ్చేస్తే. సో మీరు ఏమైనా జాబ్ వస్తే మేము ఏమైనా అడుగుతామా, లేదు, ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాం, రెగ్యులర్ గా ఫాలో అవడానికి మీకు ఏమవుతుంది, ఏం కాదు కదా. సో చాలా మంది ఫాలో అవ్వకుండా జస్ట్ నెంబర్ చూ మాత్రమే చూసేసి డైరెక్ట్ ఫోన్ చేస్తున్నారు ఏ నోటిఫికేషన్ గురించి చెప్పకుండా. సో అలా అయితే మాత్రం మీకు రెస్పాండ్ అవ్వడం లేదు, వీడియో కాల్ కట్ చేస్తాం మధ్యలోనే.
సో ఇన్ఫర్మేషన్ అనేది మీరు ప్రతిదీ వీడియో అనేది ఎండ్ వరకు చూడాలి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఇది అన్నట్టు. వీడియో అనేది ఎండ్ వరకు చూడాలి. అప్పుడు మీకు ఏమైనా నేను చెప్పనేది ఏమైనా మీకు క్లియర్ గా లేదు అనుకున్నప్పుడు మాత్రమే నేను చెప్తాం అన్నట్టు. వీడియో చూడకుండా నువ్వు అర్థం కాలేదంటే నేను నేను చెప్పేది నేను చెప్పేది ఇక్కడ అర్థం కాలేదు అనుకోండి, నువ్వు ఫోన్ చేసినా కానీ నేనే చెప్పేది అప్పుడు అర్థమవుతుందా? అప్పుడు కూడా అర్థం కాదు. కాబట్టి వీడియోని క్లియర్ గా చూడండి, అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. ఇంకా స్పీడ్గా చెప్తే ఇంకా స్లో మోషన్లో పెట్టుకొని వినండి అంతే ఇంకా. సో that's it అనమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పినప్పుడు పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్ కట్ గానే ఉంటుంది. అండ్ ఇంకా అప్పటికి లేదు అంటే మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ క్లియర్ గా చెక్ చేసుకోవచ్చు. ఏ నోటిఫికేషన్ గురించి కూడా క్లారిటీగా ఉంటుంది, నేను చెప్పే ప్రతి నోటిఫికేషన్ కూడా. Okay, thank you friends, thank for watching. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి డిఫెన్స్ జాబ్స్ సంబంధించినటువంటి. All the best.